ఇది షాపింగ్ కాంప్లెక్స్ కి డబ్బులు కట్టి, ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. గవర్నమెంట్ డబ్బులు రాలేదు కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్ will తో తీసుకుని ఉండేది. ఫోర్ క్రోడ్ రూపీస్ కట్టిండేది. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నాలుగు కోట్ల రూపాయలు. రెండున్నర సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. Two and half years limit ఇచ్చింట, two and half years దాటిపోయింది. మనం అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ మేము కలిసి అట్టీలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు? మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారో చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయినాం, సార్ చేస్తా అంటే చేస్తాము, చూద్దాము, నెల రెండు నెలలు పోయి సిక్స్ మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు. ఎట్లా చేయాలా మీరే చెప్పండి. ఒకవేళ మున్సిపాలిటీకి మీరు ట్యాక్స్ కట్టలేకుంటే ఒక సంవత్సరం కట్టలే వడ్డీలు వేసి ఇప్పించుకుంటారా లేదా? టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఫోర్ కోటి రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న దేవిశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ.
నాకు సంఘీభావం తెలిపినారు. ఇక్కడ నేను వాళ్లకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి గౌరవాధ్యక్షులు ఉన్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేటువంటి కార్యదర్శులు అయితేనేమి, హోల్సేల్ డీలర్స్ ఓబుల్ ఎలక్ట్రానిక్స్ శ్రీధర్ గారు అయితేనేమి, గణేష్ ఎలక్ట్రానిక్ వాళ్ళు అయితేనేమి, మా మెకానిక్ ఒలి గారు అయితేనేమి, ఎక్స్ ప్రెసిడెంట్ అరుణ్ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘీభావం తెలిపిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళకు అభివృద్ధి కోసం వాళ్ళ అసోసియేషన్కు ఏం కష్టం వచ్చినా నేను నిలబడతానని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే షరాఫ్ మర్చెంట్ మన సుందర్రావు నా మిత్రుడు, ఆయన కూడా సంఘీభావం తెలిపినారు, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి, ఆదోనిలో ఎవరికి ఏ కష్టాలు వచ్చినా ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతి ఒక్క రైతు సోదరులకైతేనేమి, ప్రజలకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి, ఎవరికి ఏ కష్టాలు వచ్చినా మీకోసం నేను ముందుంటా, కష్టాల కోసం నేను నెరవేరుస్తానని చెప్పి మీడియా ద్వారా ప్రజలకు తెలుపుకుంటున్నా. ఆదోని పట్టణ ప్రజలకు దాదాపు ప్రతి ఒక్కరికి తెలుసు, దేవిశెట్టి ప్రకాష్ అంటే ఒక కాంగ్రెస్ సైనికుడు, కాంగ్రెస్ వాది. దాదాపు యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీగా ఏకధీటుగా జిల్లాలో ఒక బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ అంటే దేవిశెట్టి, దేవిశెట్టి అంటే కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అంటే కోట్ల, కోట్ల అంటే కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కోట్ల ప్రకాష్ రెడ్డి గారు మా అన్నగారు, ఆయన తెలుగుదేశం పోయిన తర్వాత ఆయన పేరు మీద ఉన్నటువంటి దేవిశెట్టి ప్రకాష్ గారు ఈరోజు ఒక బ్రాండు. నేను చెప్పడం కాదు, చిన్న పిల్లోడి నుంచి పెద్దోళ్ళ వరకు దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్ వాది, ప్రజల కోసం పోరాడుతున్నాడు, ప్రజల కోసమే పాటుపడుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసింది. నేను ఆదోని పట్టణ ప్రజలకు ఏ అన్యాయం జరిగినా, ఏ చిన్న అన్యాయం జరిగినా వాళ్ళ కోసం నిలబడతా, న్యాయం చేసేవారు పోరాడతారని చెప్పి.